టీ యొక్క కళ మరియు శాస్త్రము. గ్రీన్ టీ అయినా లేదా బ్లాక్ టీ అయినా గుండెకు సహాయపడుతుందని అనేక అధ్యయనాలు సూచిస్తున్నాయి. పన్నెండు సంవత్సరాల జపనీస్ అధ్యయనంలో ప్రతిరోజు తొమ్మిది వందల ఎంఎల్ అంటే ఐదు నుండి ఆరు కప్పులు గ్రీన్ టీ తాగే పురుషులు హృదయ సంబంధ వ్యాధుల వల్ల చనిపోయే ప్రమాదాన్ని నలభై రెండు శాతం తగ్గిస్తారని కనుగొన్నారు. గ్రీన్ టీలోని కాటెచిన్స్ అనే యాక్స్ యాంటీ ఆక్సిడెంట్లు చెడు కొలెస్ట్రాల్ యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించడంలో, ట్రైగ్లిజరైడ్ స్థాయిలను తగ్గించడంలో మరియు మంచి కొలెస్ట్రాల్ ఉత్పత్తిని పెంచడంలో పాత్ర పోషిస్తాయి. డచ్ పరిశోధకుల అభిప్రాయం ప్రకారం రోజుకు మూడు కప్పుల బ్లాక్ టీ తాగడం వల్ల గుండెపోటు ప్రమాదం ముప్పై శాతం తగ్గుతుంది. ప్రయోగశాల అధ్యయనాలు థియాఫ్లావిన్లు, సాధారణ సూపర్ మార్కెట్ టీ బ్రాండ్లలో కూడా కనిపించే యాంటీ ఆక్సిడెంట్లు, చెడు ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ స్థాయిల నుండి పదహారు నుండి ఇరవై నాలుగు శాతం తగ్గించగలవని సూచిస్తున్నాయి. బ్లాక్ టీ ధమనులను మరింత సరళంగా చేస్తుంది. ఏ టీ కావాలో మీ రుచిని బట్టి నిర్ణయించుకోండి. సున్నితమైన రుచి కలిగిన గ్రీన్ టీ బ్లాక్ టీ కంటే తక్కువ ప్రాసెస్ చేయబడింది, తక్కువ కెఫీన్ కలిగి ఉంటుంది, మరింత సూక్ష్మంగా మరియు లైట్గా ఉంటుంది. మీరు గ్రీన్ టీకి కొత్తవారైతే పండ్లు, తేనె లేదా సుగంధ ద్రవ్యాలతో కూడిన ఫ్లేవర్ వెరైటీని ప్రయత్నించండి. మీరు బహుశా సాధారణ బ్లాక్ టీకి అలవాటు పడ్డారనుకోండి. కాబట్టి వెరైటీ కోసం పువ్వులతో కూడిన ఎర్ల్ గ్రే లేదా citrus spicy Russian caravan టోమేర్ iced వంటి టీ వంటి సహజంగా రుచిగల రకాలతో ప్రయోగాలు చేయండి. సింట్ మూడు టీ బ్యాగులను చల్లటి నీటితో కలిపి కవర్ చేసి రిఫ్రిజిరేటర్లో ఉంచండి. పిండి చేసిన ఐసు, పుదీనా మరియు ఒక స్లైసు నిమ్మరసంతో సర్వ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.